ఇప్పుడు గుండె జబ్బు ఉన్నది ఎవరికో, కోవిడ్ టైం ఇప్పుడు వస్తున్నది, కొంచెం కొంచెం వేరియంట్ ఇప్పుడు ఇండియాలో almost five thousand cases already report అయింది. ఆల్మోస్ట్ లాస్ట్ కర్ణాటకలోనే ఇద్దరు ముగ్గురు ఎక్స్పైర్డ్ కూడా అయ్యారు. ఇట్లాంటి టైంలో ఖచ్చితంగా the Covid protocols ఏది ఉంటుందో, social distancing, mask and proper hand sanitation ఏది ఉంటుందో ఖచ్చితంగా మీరు పాటించాలి. ఎవరికి గుండె జబ్బు ఉన్నదో ఇప్పుడు నుంచి at least next one two months దాకా క్రౌడెడ్ ప్లేస్కి, మాల్స్కి, సినిమా హాల్స్కి అస్సలు వెళ్ళకూడదు. ఈవెన్ చాలామంది వస్తున్నారు పెళ్ళికి, రిసెప్షన్స్కి, అట్లాంటి more than hundred percent gathering ఎవరు ఉన్నారో అట్లాంటి దానికి కూడా ప్లీజ్ అవాయిడ్. మెయిన్లీ కొంచెం ఎల్డర్లీ పాపులేషన్, అంటే మీ వయసు సుమారుగా ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ మీదన ఉన్నది అనుకోండి, ఆల్రెడీ గుండె జబ్బు ఉన్నది అనుకోండి, మీరు క్రౌడెడ్ ప్లేసెస్కి అసలు వెళ్ళకూడదు. Mask is a must, ఖచ్చితంగా మీరు మాస్క్ తొడుక్కోండి. సోషల్ డిస్టెన్సింగ్ ఎంత మెయింటైన్ చేయాలో అది చేయండి. Proper hand sanitation, proper hand wash ఏది ఉన్నదో, ఎక్కడికైనా మీరు బయటికి వెళ్ళినా ప్రాపర్ వచ్చేగానే ఇమ్మీడియట్గా హ్యాండ్ వాష్ చేయండి. ఈ మూడు తీసుకొని నెక్స్ట్ అవుతున్నది ప్రాపర్గా బీపీ, షుగర్ మీకు కంట్రోల్ ఉన్నదా, హార్ట్ టాబ్లెట్స్ అన్నీ రెగ్యులర్గా వేసుకోండి. ఇది వేసుకుంటే I think మీకు కోవిడ్ రావడం, కో కరోనా రావడం ప్రివెన్షన్ కూడా మీరు సొంతంగా మీరే చేసుకోవచ్చు.